పిఠాపురంలో పవన్ గెలవడం ఖాయమని ముద్రగడ పద్మనాభం పేరు మార్చుకోవడానికి సిద్ధంగా ఉండాలని జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి అన్నారు. ఈ సందర్భంగా జగ్గంపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిస్తానని, పవన్ గెలిస్తే పేరు మార్చుకుంటానని ముద్రగడ అనడంపై ఆయన స్పందించారు. ముద్రగడ పేరే మార్చుకుంటారా, కులం కూడా మార్చుకుంటారా అని ఎద్దేవా చేశారు. దేశంలో ఎక్కడైనా మతాలు మార్చుకోవడం చూసాం, కానీ కులాలు మార్చుకోవడం ఎక్కడా చూడలేదని అన్నారు. పవన్ కళ్యాణ్ ఏంటో, ఆయన చేసే సేవలేంటో పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు తెలుసునని అన్నారు. పిఠాపురంలో పవన్ భారీ మెజార్టీతో గెలవడం ఖాయమని అన్నారు. సూర్యచంద్రకి అభిమానులు ఉంటే గాజు గ్లాస్ గుర్తు కాకుండా వేరే గుర్తుపై పోటీ చేస్తే ఎంతమంది అభిమానులు ఉన్నారో, ఎంతమంది ఓటర్లు ఉన్నారో తెలిసిపోతుందన్నారు. ఈ సమావేశంలో ప్రత్తిపాడు, జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జీలు వరుపుల తమ్మయ్య బాబు, తుమ్మలపల్లి రమేష్, జిల్లా కార్యదర్శి బిదిరెడ్డి శ్రీనివాస్, కిర్లంపూడి, జగ్గంపేట మండల పార్టీ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
గత పద్నాలుగు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల నుంచి జనసేన ప్రజారాజ్యం అని, జనసేన పార్టీ అని నేను పనిచేస్తాను. పొత్తులో భాగంగా పెద్దాపురం నియోజకవర్గం చినరాజప్ప గారు కేటాయించడం జరిగింది. ఒక పార్టీకి పార్టీ లైన్లో లాయల్టీలుగా వెళ్ళాలన్నప్పుడు పార్టీ అధినాయకుడు ఒక పార్టీలో ఉన్నప్పుడు పార్టీ అధినాయకుడు తీసుకున్న నిర్ణయాన్ని గౌరవించేవాడే పార్టీకి నిజమైనటువంటి కార్యకర్త. నాకు అవకాశం లేనప్పటికీ పవన్ కళ్యాణ్ గారి మాటే శిరోధార్యంగా నేను ఈ రోజు అక్కడ ఇచ్చినటువంటి రాజప్ప గారికి పనిచేస్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీకి ఇచ్చినటువంటి కూటమి అభ్యర్థికి ఇచ్చిన వారికి పనిచేస్తాను. ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారికి కూటమిలో భాగంగా Janasena party, Telugu Desam, B J P, N D A కూటమి అభ్యర్థిగా పెద్దలు గౌరవనీయులు జ్యోతుల నెహ్రూ గారికి సీట్ కేటాయించడం జరిగింది. వారు అప్పటి వరకు జనసేన పార్టీని పొగిడినటువంటి సూర్యచంద్ర ఆయన ఎటువంటి దీక్షలు చేసినా మరి పార్టీ మేమందరం కూడా ఎంతో సహాయ సహకారాలు అందించి వారికి వెన్నుదన్నుగా పార్టీ ఉన్నటువంటి విషయాన్ని మర్చిపోయి మరి నిన్నటి వరకు కూడా ఆయన మాట్లాడిన తీరు చూస్తే మరి రాజకీయాల్లో అది సరికాదు. మీరు ఒక సిద్ధాంతం పరంగా పనిచేసేటువంటి పార్టీలో ఉన్న రాజకీయ పార్టీలాగా జనసేన పార్టీకి ఒక క్రమశిక్షణతో కూడినటువంటి జన సైనికులు ఉన్నటువంటి పార్టీలో మీకు లాంటి వారు తగదనేటువంటిది లేటుగా పార్టీ అర్థం చేసుకుంది.
ఈరోజు తుమ్మలపల్లి రమేష్ గారిని ఆల్రెడీ జనసేన ఇన్ఛార్జిగా నియమించడం, జనసేన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తుమ్మలపల్లి రమేష్ గారు పూర్తి సహాయ సహకారాలు నెహ్రూ గారితో ఉండి ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు. అలాగే ఎవరైతే జనసేన పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు కానీ, నిజమైనటువంటి జన సైనికులు ఎవరైతే స్వచ్ఛమైన వారు ఉన్నారో, ప్రజల్లో ప్రజల కోసం అంకిత భావంతో పనిచేయాలి అనేటువంటి వారు అందరూ కూడా ఈరోజు జగ్గంపేటలో జనసేన పార్టీ అధినాయకుడితోనే ప్రయాణం చేస్తా ఉన్నారు. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని గెలిపించమని చెప్పడం కోసం మన జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడిలో కూడా సమావేశం ఏర్పాటు చేయడం, ఆ సమావేశంలో క్లియర్ గా, ఎందుకంటే పాటంశెట్టి సూర్యచంద్ర గారి పేరు ఎత్తడానికి కూడా ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే అతన్ని చాలా నమ్ముకున్నాడు పవన్ కళ్యాణ్ గారు, సూర్యచంద్రాన్ని అతను నమ్ముకున్నాడు. నమ్ముకున్న వ్యక్తి ఈరోజు ద్రోహం చేసి పార్టీకి మరి ద్రోహం చేస్తున్నటువంటి వ్యక్తి ఈ రోజు నాకు గాజు గ్లాస్ వచ్చింది. గాజు గ్లాస్ అన్నటువంటి గుర్తు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అది జనసేన పార్టీకి సంబంధించినటువంటి గుర్తు. అది కావాలని ఒక కుట్రలో భాగంగా ఇటువంటి వారు అందరికీ కేటాయించడం జరుగుతూ ఉంది. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. గాజు గ్లాస్ గుర్తు అనేటువంటిది జనసేన పార్టీకి సంబంధించినటువంటి గుర్తు. ఇది కావాలని ఈ రోజు గాజు గ్లాస్ గుర్తు కేటాయించినటువంటి జరిగితే అది పెద్దాపురం నియోజకవర్గంలో కూడా గాజు గ్లాస్ గుర్తు వచ్చింది ఇండిపెండెంట్ క్యాండిడేట్ కి. అలాగే అన్ని దిక్కుల్లో కూడా గాజు గ్లాస్ గుర్తులు కొంతమందికి వచ్చాయి. ఆ వచ్చిన గాజు గ్లాస్ గుర్తులు ఎవరి ఎవరికి వచ్చాయంటే వైసీపీ పార్టీ వాళ్ళతో అంటకాగుతున్న వారికి, కేవలం అధికార పార్టీతో అంటకాగుతున్న వారికి మాత్రమే ఈ గాజు గ్లాస్ గుర్తు కేటాయించి, ఏదైతే రేపు జనసేన పార్టీ అధికారంలో కూటమి రాబోతా ఉందో దానికి భయపడి ఒక కుట్ర చేసి ఈరోజు అన్యాయంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి గాజు గ్లాస్ గుర్తుని అన్యాయంగా వేరే వారికి కేటాయించడం అనేటటువంటిది చాలా హాస్యాస్పదం. అందుకే మేము అందరం కోరుతా ఉన్నాం ఈ జగ్గంపేట వేదిక ద్వారా, ఖచ్చితంగా ఆలోచన చేయండి. రేపు వచ్చే ఎన్నికలు ఈ రాష్ట్రానికి చాలా అవసరం. జ్యోతుల నెహ్రూ గారు వారు యొక్క గుర్తు సైకిల్ గుర్తుకు ఓటు వేయాలి. అలాగే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు బలపరుస్తున్నటువంటి అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, ఆయన గుర్తు గాజు గ్లాస్. మీరు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, ప్రజలు మీరు చాలా తెలివైన వారు, మరలా మరలా చెప్తా ఉన్నాం, చాలా ఆలోచన చేయండి.
పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తానంటే పవన్ కళ్యాణ్ గారు అటువంటి దగాకోరు రాజకీయాలను ప్రోత్సహించే వ్యక్తి కాదు.
ఆయన నిజంగా కావాలంటే చాలా మందిని ఈ రోజున జాయిన్ చేసుకునేటువంటి పరిస్థితి. ఒక వ్యక్తి జాయిన్ అవుతున్నాడంటే అతని యొక్క మంచి చెడ్డ అంతా కూడా గత చరిత్ర ఇవన్నీ తెలుసుకుని ఆయన పార్టీలో జాయిన్ చేసుకునేటువంటి వ్యక్తి. అటువంటి పవన్ కళ్యాణ్ దగ్గర నువ్వు జాయిన్ అవుతానంటే నేను అసలు ముందే రానీడు సూర్యచంద్ర గారు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం మీకు తెలుసు. పవన్ కళ్యాణ్ ని మీరు దాదాపుగా ఐదు సంవత్సరాల దగ్గరుండి కూడా పరిశీలించడం జరిగింది. ఆయన ఎలాంటి ప్రలోభాలకు లొంగడం కానీ మీరు నెగ్గి మళ్ళీ వచ్చి పవన్ కళ్యాణ్ కండువ వేసేస్తానన్ను ఇదంతా అభూత కల్పన. మీరు నెగ్గడం కూడా జరగదు. ఈ నియోజకవర్గంలో సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నటువంటి జ్యోతుల నెహ్రూ గారు అఖండ మెజారిటీతో నెగ్గుతాడు, అది గ్యారంటీ. జనసేనలో ఉన్నటువంటి జన సైనికుల పూర్తి మద్దతు అంతా కూడా జ్యోతుల నెహ్రూకే ఉంది ఈ నియోజకవర్గంలో. అలాగే ఉదయ్ శ్రీనివాస్ గారికి గాజు గ్లాసు గుర్తు మీద ఈ నియోజకవర్గంలో నెహ్రూ గారి కంటే నాలుగైదు వేల ఓట్లు అధికంగా తేవడానికి మా జన సైనికులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా మేమే గెలుస్తాం. మీరు మట్టికి ప్రజల్ని ప్రలోభ పెట్టే విధంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే బాగోదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.